పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. శ్రీరంగనాథుడే పెండ్లి కొడుకట, శ్రీ గోదాదేవే పెండ్లి కూతురట. శ్రీరంగనాథుడే పెండ్లి కొడుకట, శ్రీ గోదాదేవే పెండ్లి కూతురట. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. పెళ్ళి పెద్దలం మనమేనండి. నీవు నేనను భేదము లేక, చిన్న పెద్ద తేడా లేక, నీవు నేనను భేదము లేక, చిన్న పెద్ద తేడా లేక, అందరూ కలిసి చేసే పెండ్లి, అందరూ కలిసి చేసే పెండ్లి ఆనందాన్నిచ్చేనండి. అందరూ కలిసి చేసే పెండ్లి ఆనందాన్నిచ్చేనండి. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. శ్రీరంగనాథుడే పెండ్లి కొడుకట, శ్రీ గోదాదేవే పెండ్లి కూతురట. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. బాసికాలు కట్టండి, పూలదండలు కూర్చండి, జీలకర్ర బెల్లం సిద్ధం చేయండి. బాసికాలు కట్టండి, పూలదండలు కూర్చండి, జీలకర్ర బెల్లం సిద్ధం చేయండి. ముత్యాల తలబ్రాలు ఏవండి, ముత్యాల తలబ్రాలు ఏవండి, తళతళ మెరిసే తాళిబొట్టు ఏదండి, తళతళ మెరిసే తాళిబొట్టు ఏదండి. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. శ్రీరంగనాథుడే పెండ్లి కొడుకట, శ్రీ గోదాదేవే పెండ్లి కూతురట. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. పాయసాలు పిండి వంటలు పంచభక్ష పరమాన్నాలతో, పాయసాలు పిండి వంటలు పంచభక్ష పరమాన్నాలతో విందు భోజనం చేయగరండి, విందు భోజనం చేయగరండి. దేవదేవుల దీవెనలందుకోండి, దేవదేవుల దీవెనలందుకోండి. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. ముచ్చటైన పెండ్లి వేడుక చూసిన వారి జన్మధన్యమేనండి. ముచ్చటైన పెండ్లి వేడుక చూచిన వారి జన్మధన్యమేనండి. గత జన్మ పాపాలు పోతాయంట, మరు జన్మ మనకుండదంట. గత జన్మ పాపాలు పోతాయంట, మరు జన్మ మనకు ఉండదంట. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. శ్రీరంగనాథుడే పెండ్లి కొడుకట, శ్రీ గోదాదేవే పెండ్లి కూతురట. శ్రీరంగనాథుడే పెండ్లి కొడుకట, శ్రీ గోదాదేవే పెండ్లి కూతురట. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. పెళ్ళికి పోదాం రారండి, పెళ్ళి పెద్దలం మనమేనండి. పెళ్ళి పెద్దలం మనమేనండి.